హైదరాబాద్ రాడిసన్ డ్రగ్స్ కేసులో కొత్త కోణం బయటపడింది. డ్రగ్స్ కేసుకు సంబంధించి 10 మంది వీఐపీలపై పోలీసులు కేసు నమోదు చేశారు. వ్యాపారవేత్తలు కేదార్ సందీప్, శ్వేత, లిషితో పాటు సినీ డైరెక్టర్ క్రిష్ పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. డ్రగ్స్ తీసుకున్న వారిలో ప్రముఖులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇటీవల బంజారాహిల్స్లో ట్రాఫిక్ హోంగార్డ్ మీద దాడి చేసిన కేసులో పట్టుబడ్డ నటి సౌమ్య జాను కూడా డ్రగ్స్ కేసులో సంబంధం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి మణికంఠ లైవ్లో అందిస్తారు. మణికంఠ.
రైట్ ఆనంద్, ఏదైతే మొన్న 24, 25 తారీఖులో అయితే 24, 25 తారీఖులో అయితే ఏదైతే రాడిసన్ హోటల్లో డ్రగ్స్తోని పట్టుబడడం జరిగింది. పార్టీలు చేస్తున్నట్టయితే తెలుస్తుంది. 10 మంది ఎవరైతే A1గా ఒక రాజకీయ నాయకుడు కుమారుడు కూడా ఉండడం, దాంతోపాటు ఈ 10 మందిలో కూడా ముగ్గురు అయితే పోలీసుల పరిధిలో పోలీసులు అయితే అరెస్ట్ చేశారని చెప్తున్నారు. మిగతా 7గురు కూడా పరారులో ఉన్నారు. ఆ పరారులో ఉన్నప్పుడు కూడా ఇందులో అయితే కీలకమైన వ్యక్తిగా డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి కూడా పేరైతే నమోదు చేయడం జరిగింది. సో క్రిష్ గతంలో కూడా అనేక సంఘటనలు కూడా అతని మీద ఆరోపణలు అయితే ఉన్నాయి. దాంతోపాటు ఈ క్రిష్ జాగర్లమూడి డైరెక్టర్ మీద కూడా ఇప్పుడైతే తాజాగా అటు యూట్యూబర్లతో పాటు ఈ డ్రగ్స్ దాంతో ఒక సెన్సేషన్గా అయితే మారిందని అయితే తెలుసుకోవచ్చు ఆనంద్. ఎందుకంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత డ్రగ్స్ మీద కానీ అటు మాదక ద్రవ్యాల మీద ఉక్కుపాదం మోపుతున్న రేవంత్ రెడ్డి రోజు రోజుకి ఒక తెలంగాణలోని రోజు రోజుకి ఒక డ్రగ్స్ వెలుగులు అయితే బయటకు చూస్తూనే ఉన్నాము. అంటే గంజాయి కానీ, అటు డ్రగ్స్ కొకేన్ కానీ, ఏదైతే ఏముంది పబ్బు పార్టీలు అని చెప్పి లేదా ప్రైవేట్ పార్టీలు అని చెప్పి డ్రగ్స్ అత్యధికంగా అయితే తెలంగాణలో చలామణి అవుతుంది. అటు ఏపీ నుంచి కూడా కొంతమేర ఏపీ పోలీసులు కూడా కొంతమేర గంజాయి తరలిస్తే కూడా అనేక మంది పట్టుబడ్డ సంఘటనలు అయితే మనం చూస్తున్నాం. తాజాగా గంజాయి చాక్లెట్లతో పాటు ఎటు చూసినా ఈ మత్తు పదార్థాలు అయితే తెలంగాణ ప్రజల్ని పట్టి పీడిస్తున్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా ఈ ఉదంతం అయితే క్రిష్ జాగర్లమూడిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ నిమిత్తం పిఎస్కి తరలించనున్నారు. అటు క్రిష్ మాటల్లో మేము డ్రగ్స్ అయితే తీసుకోలేదు, కేవలం మా ఫ్రెండ్స్ ఎవరైతే స్నేహితులు ఉన్నా వాళ్ళని చూసి పలకరిద్దామని చెప్పి నేను రాడిసన్ హోటల్కి అయితే వెళ్తున్నానని చెప్పడం జరిగింది. కాకపోతే అందులో కొన్ని మంది ఎవరైతే 10 మందిలో ఉన్నారో 10 మంది ఉన్నారో వాళ్ళకి అందులోని మనకి చూసుకుంటే యూట్యూబర్ లిషి గణేష్ అని చెప్పి ఒక యూట్యూబర్ అయితే ఉంది. దాంతోపాటు ఒక విఐపి శ్వేత అని అయితే ఉంది. ఆ గతంలో శ్వేత అంటే గతంలో A1గా ఒక రాజకీయ నాయకుడు కుమారుడితో పాటు మంజీరా మాల్ ఓనర్ కూడా ఉన్నట్టయితే సమాచారం అందుతుంది ఆనంద్. దాంతోపాటు నిర్భయ్ రఘుచరణ్, కేదార్, ప్రొడ్యూసర్ కేదార్ పేరు కూడా అయితే ఉంది ఇందులో. దాంతోపాటు సందీప్, నీల్, క్రిష్ జాగర్లమూడి, శ్వేత, లిషి పేర్లు అయితే ఉన్నాయి. దీంతోపాటు చూసుకుంటే వైద్యం చేస్తున్న వైద్యులు కూడా వీళ్ళ రక్త నమూనా డ్రగ్స్ అయితే ఉన్నాయని అయితే తెలియజేశారు అన్న.
మణికంఠ, మరి నటి సౌమ్య జాను కూడా డ్రగ్స్ కేసులో సంబంధం ఉన్నట్లు పోలీసులు మరి గుర్తించినట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి నిజమే అంటారా?
మొన్న ఏదైతే ఉదంతం జరిగిందో బంజారాహిల్స్లోని రాంగ్ రూట్లో వెళ్తున్న ఒక జాగ్వార్ కార్ అయితే అలా రాంగ్ రూట్లో వెళ్ళి ఒక కానిస్టేబుల్ అయితే ఢీకొట్టడం జరిగింది. ఢీకొనడంతో రాంగ్ రూట్లో వెళ్తున్న ఆమె ఎవరు అన్న పరిశోధన చేయగా ఆమె ఆల్రెడీ ఒక సినిమా హీరోయిన్, తెలుగు నటి అని చెప్పి అయితే తెలుసుకున్నారు. సో హోంగార్డ్ కూడా ఈ ఉదంతం కూడా ఇందులో దీనికి దానికి లింకప్ అయిందా లేదా అంటే ఆమె అంత కంగారు రాంగ్ రూట్లో వెళ్ళవలసిన అవసరం ఏంటని చెప్పి తెలుసుకోగా ఆమె దగ్గర కూడా కొంచెం డ్రగ్స్ అయితే స్వాధీనపరుచుకున్నారని చెప్తున్నారు ఆనంద్.
Thank you Manikanta.